Part 1 ఆఖరి ఆశ. ఒక చిన్న గ్రామంలో రాము అనే పేద రైతు ఉండేవాడు. అతనికి ఉన్నది చిన్న పొలం మాత్రమే. వర్షం రాక పొలం పొడిబారిపోయింది. పంటలు ఎండిపోయాయి. ఇంట్లో అన్నం లేక పిల్లల కడుపు కూడా నిండలేకపోయింది. ఎన్నో సంవత్సరాలుగా ఆశతో ఎదురు చూస్తూ చివరికి నిస్సహాయుడయ్యాడు. ఒకరోజు తండ్రి ఇచ్చిన పాత పెట్టెను రాము తెరిచాడు. అందులో ఒక విత్తనం మాత్రమే ఉంది. దానిపైన చిన్న కాగితంపై ఇలా రాసి ఉంది: ప్రతి ఆశ పోయినప్పుడు దీన్ని నాటు, విశ్వాసంతో పెంచు. ఆ ఏడాది ఎవరూ పంట వేయలేదు. కానీ రాము మాత్రం చివరి ఆశగా ఆ విత్తనాన్ని నాటాడు. గ్రామస్తులు నవ్వుతూ అన్నాడు, ఇక్కడ ఏం మొలుస్తుంది రాము? అయినా రాము నిశ్చయంగా చెప్పాడు, విత్తనంతో పాటు నా నమ్మకాన్ని కూడా నాటేశాను.